హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే కర్బూజా జ్యూస్. ఇది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. నా వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కర్బూజాని తీసుకొని మొత్తం నీట్గా పీల్ మొత్తం క్లీ కట్ చేసేసుకోవాలండి. ఈ గ్రీన్ కలర్ పీల్ మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి, లేదంటే జ్యూస్ అనేది చేదనేది వస్తుంది. ఆరెంజ్ షేడ్ వచ్చే వరకు కట్ చేసేసుకోవాలండి. ఇది ఎటువంటి వాళ్ళకైనా చాలా మంచిదండి హెల్త్కి. ఇక ఈ వేసవకాలంలో చాలా నీరసంగా అనిపిస్తుంది కదండి. మన హస్బెండ్స్, మన పిల్లలు స్కూల్కి వెళ్ళొస్తూ ఉంటారు, ఆఫీసులకి వెళ్ళొస్తూ ఉంటారు. సిస్టర్స్, బ్రదర్స్, ఫాదర్స్ ఎవరైనా సరే, ఎవరైనా ఆఫీసులకి వెళ్ళొస్తూ వాళ్ళకి ఇప్పుడు ఈ చ ఈ వేసవకాలంలో చాలా చెమటలు పట్టేసి నీరసంగా అయితే అనిపిస్తుంది. అటువంటప్పుడు నైట్ టైం డైలీ ఒక గ్లాస్ జ్యూస్ అయితే ఇస్తే చాలా ఎనర్జీగా అనిపిస్తారండి. మనం కూడా లేడీస్ ఇంట్లో పనులు చేసి చేసి అలసిపోతాం. చెమటలు పట్టడం వల్ల డైలీ వేసవకాలంలో నీరసంగా అయితే అనిపిస్తుంది. డైలీ నైట్ టైం ఒక గ్లాస్ జ్యూస్ అయితే తాగి పడుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి మనం చాలా ఎనర్జీగా లేవగలుగుతామండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఈ విధంగా కర్బూజాని అయితే క్లీన్ చేసేసుకుని ముక్కల కింద కట్ చేసేసుకోండి. పిల్లలు కూడా జ్యూస్ కింద తాగకపోతే కనుక ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి వాళ్ళకు కూడా ఫోర్ కేసి ఇచ్చేయండి, తినేస్తారు. ఇలా ఈ విధంగా అయితే అలవాటు చేయండి. ఇక ఆడపిల్లలకైతే ఈ జ్యూస్ పెట్టడం పట్టించడం వల్ల హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. ఇక నేను మిల్క్ అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇంకా ఐస్ క్యూబ్స్ అవి ఏమీ యాడ్ చేయట్లేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. కొద్దిగా షుగరు, నేను షుగర్ కూడా చాలా తక్కువ వేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ పెరుగు. ఇంక ఈ విధంగా వేసుకుని జ్యూస్ అయితే చేసేస్తున్నానండి. ఇంక ఈ విధంగా చేసుకుని ఆ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుని డైలీ తాగడానికి అయితే ట్రై చేయండి. మీకు ఒకవేళ ఐస్ క్యూబ్స్ ఇవన్నీ కావాలంటే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదని అనుకోవద్దు. మీకు షుగర్ కూడా ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి. ఇక మిల్క్ ఇవన్నీ మీకు సరిపడగా యాడ్ చేసుకోండి. ఇది చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో వద్దనుకున్న నార్మల్గా తాగేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.